హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇలా ముచ్చట ఏంటంటే నాటేసి 45 రోజులు అవుతుంది. మూడో డోసు కూడా చల్లుడు అయిపోయింది. చల్లుడు అయిపోయిన 4-5 రోజులకే పొలం ఒకకాడ మంచిగానే ఉంది, అక్కడక్కడ గుంపులు గుంపులుగా ఇది అటాక్ అవుతుంది. ఇది ఎట్లున్నదంటే పొలం ఇప్పుడు ఒకటి దీనిలో మూడు రకాలు కనబడుతున్నాయి. ఒకటి ఎర్రగా ఆకెర్రగా అవుతుంది, అంటే ఇది ఎర్ర బొమ్మిడి రోగం. రెండోది లోపల పురుగు వల్ల ఇది మొగి పురుగు లెక్క ఉన్నట్టున్నది, అంటే అది లోపలికే పోతుంది చెట్టు. మూడోది అక్కడక్కడ బ్లాస్టింగ్లు కనబడుతున్నాయి, అంటే మచ్చలు మచ్చలు, అంటే ఇది అగ్గి తెగులు లెక్క కనబడుతున్నాయి. ఈ మూడింటి కలిపి మనం స్ప్రే చేసుకోవాల్సిన టైం వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా మీరు మూడో డోసు కానీ రెండో డోసు కానీ చల్లిన తర్వాత ఈ విధంగా అక్కడక్కడ గుంపులు గుంపులుగా చావడం, వరి చావడం, లేకపోతే ఎర్రబడడం, లేకపోతే బ్లాస్టింగ్ పైన బ్లాస్టింగ్ కనబడడం, ఇటువంటివి కనబడితే మీరు కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. రెండో డోసు తర్వాత కూడా స్ప్రే చేసుకోవచ్చు కొందరికి, నాకు మూడో డోసు దాకా ఏం కాలేదు. ఓకే, షాపు పోయి ఒక మూడు రకాల మందులు అయితే తీసుకొచ్చిన, వీటిని ఏ విధంగా కలుపుకోవాలి, దేని దేనికి పనిచేస్తే, ఏం కంపెనీ, ఎంత ఖర్చు అయింది అని ఫుల్ డీటెయిల్స్ ఈరోజు మీకు చెప్తా.
Friends,
ఇవాళ ఏంటంటే మూడు రకాల మందులు అయితే తేవడం జరిగింది. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓకే, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ seltima, ఇది అందరికీ తెలిసిందే, బేస్ కంపెనీ వాళ్ళది. ఇందులో పైరాక్లోస్ట్రోబిన్ 100 G/CS ఉంది. ఇది ఏంటంటే ముఖ్యంగా ఫంగిసైడ్స్, అంటే ఈ అగ్గి తెగులు, బ్లాస్టింగ్ కనబడుతుంది, అగ్గి తెగులు, అక్కడక్కడ అగ్గి తెగులు ఉంది కనుక ఇది తీసుకురావడం జరిగింది. అగ్గి తెగులుకు మరియు మెడ విరుపుకు కూడా ఇది పనిచేస్తుందని చెప్పారు. ఇది రెండు రకాలుగా ఫంగిసైడ్స్కి ఉపయోగపడుతుంది. ఇది 2 లీటర్స్. ఇది 2 లీటర్స్కి వచ్చేసి దీని మీద ఎంఆర్పి 5644 రూపాయలు, అంటే ఒక్క లీటర్కు 2800 రూపాయలు దాకా ఉన్నది. కాకపోతే ఇంత రేటు ఉండదు. ఇది లీటర్కు ఒక 2000 రూపాయల వరకు తీసుకుంటారు. అంటే ఇక మీ ఏరియా ఫర్టిలైజర్ షాప్ వాళ్ళ దగ్గర ఏరియాని బట్టి ఉంటుంది. నాకైతే 2 2 4000 రూపాయలు తీసుకున్నారు. ఇది అంటే ఇది 2025 సంవత్సరం. ఇంకా మీరు ఇంకొక 2-3 సంవత్సరాల తర్వాత కూడా చూసి ఇంత రేట్ ఎక్కడిది, అంత తక్కువ ఎక్కడిది అంటారు కొందరు. అందుకే ఈ సంవత్సరం మెన్షన్ చేసిన. seltima ఇది ఫంగిసైడ్, శిలీంద్ర నాశనంగా ఉపయోగపడుతుంది. ఎటువంటి శిలీంధ్రాలనైనా ఇది నాశనం చేయడానికి అగ్గి తెగులుకైతే చాలా బాగా పనిచేస్తుంది. మరియు నత్రజని శోషణ, అంటే భూమిలో నుంచి నత్రజని, గాలిలో నుంచి వెళ్ళి గింజ యొక్క పరిమాణం, ఉత్పత్తి బాగా పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది అని చెప్పారు. నెక్స్ట్ పురుగు మందు తీసుకొచ్చిన, ఇది ఏంటంటే అదామా కంపెనీ వాళ్ళది. ఇది అది ఇంపీరియల్, adama imperial. దీనిలో ఏమున్నదంటే బైఫెన్ ట్రిన్ 10% ఉంది. ఇది ఇన్సెక్టిసైడ్, అంటే పురుగు మందు. ఒకటో ఫంగిసైడ్ తీసుకొచ్చినాం, రెండోది పురుగు మందు. ఈ పురుగు మందు అంటే ఎటువంటి పురుగులనైనా, అంటే అంటే మనకు ఈ మొగి పురుగు కావచ్చు, నల్లి పురుగు కావచ్చు, ఈ చిన్న చిన్న ఎటువంటి పురుగులనైనా కానీ, మనకు పొలానికి ఆశించే పురుగులనైనా కానీ ఈ ఇన్సెక్టిసైడ్ అంటే ఈ పురుగుల మందు అనేది ఉపయోగపడుతుంది. ఇది పొలానికే కాదు, ఎటువంటి పంటలకైనా క్రాప్లకైనా ఉపయోగించుకోవచ్చు. మనకేంటంటే ఈ మొగి పురుగు వల్ల అక్కడక్కడ చస్తుంది కదా, అందుకోసమే ఇది తేవడం జరిగింది. ఎటువంటి పురుగులనైనా ఇది తీసేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక యాంటీబయాటిక్ తేవడం జరిగింది. ఇది Valdamycine. అంటే వీటికి సపోర్ట్గా ఒక యాంటీబయాటిక్ ఇచ్చినాం అనుకో, సిస్టమేటిక్గా యాంటీబయాటిక్. ఇది ఏంటంటే వరికి గ్రోతింగ్కు ఉపయోగపడుతుంది. ఇది మంచిగా యాంటీబయాటిక్ ఉపయోగపడుతుంది అని ఇది ఒక బాటిల్ అనేది తేవడం జరిగింది. ఇందులో Valdamycine 3% ఎల్ ఉంది. ఈ మూడు రకాలు కలిసి ఈరోజు స్ప్రే చేసుకుందాం. ఎంత పరిమాణంలో స్ప్రే చేసుకోవాలంటే ఇప్పుడు మనం తెచ్చింది ఏంటంటే ఇది 2 లీటర్స్. 2 లీటర్స్ అంటే ఒక 5 ఎకరాలకు వస్తుంది. ఇది 2 తీసుకొచ్చినాం. ఇది ఒక బాటిల్ లీటర్ వచ్చేసి 2 ఎకరాలన్నరకు వస్తుంది. ఇది సగం సరిపోతుంది, 500 ml. ఇది 1 లీటర్ 2 ఎకరాలన్నర. అంటే మనం 5 ఎకరాలకు ఇది తీసుకురావడం జరిగింది. మనం ఏ విధంగా స్ప్రే చేసుకోవాలంటే ఇప్పుడు చూపెడితే ఏంటంటే ఒక 10 లీటర్ల నీటిలో ఇది కలుపుకొని ఒక 20 పంపులు 2 ఎకరాలన్నరకు వచ్చేటట్టు చూసుకోవాలి. అంటే మనం ఎంత పర్సంటేజ్ కలుపుకుంటామో వాటరు అంత పర్సంటేజ్ ఒక స్ప్రే పంపుకు మనం పోసుకోవాలి. మీ ఏ విధంగా పోసుకోవాలి ఇప్పుడు మీకు చూపెడతా.
ఫస్ట్ యాంటీబయాటిక్ Valdamycine ఒక 500 ml పోసిన తిల్లా. నెక్స్ట్ అది seltima ఒక 1 లీటర్ పోసిన. నెక్స్ట్ ఇంపీరియల్ ఇన్సెక్టిసైడ్ పోసిన. ఇది పోసినాక 20 చిన్న మగ్గుతోటి 20 మగ్గులు పోసినదల్లా. అంటే మనం ఒక 2 ఎకరాలన్నరకు 20 పంపులు స్ప్రే చేసుకోవాలి కనుక 20 పోసిన అన్నట్టు ఈ చిన్న మగ్గుతోటి. ఇప్పుడు ఇది ఇంపీరియల్, ఇది ఇన్సెక్టిసైడ్. వాటర్ లెక్కనే ఉన్నది కానీ స్మెల్ ఘోరంగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ మగ్గుతోటి 20 మగ్గులు పోసుకున్నాం అనుకో, 20 పంపులకు వచ్చేస్తుంది. 20 పంపులు మనం 2 ఎకరాలన్నరకు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఓకే, స్ప్రే చేసుకున్నాక ఆ రోజు తెల్లారి వాటర్ పెట్టకపోతే బాగుంటుంది. మేము స్ప్రే చేస్తాం, ఈ మడి చేస్తాను. కింది మడిలో కొంగలు ఘోరంగా వచ్చినాయి. అవి పురుగులు చిన్న చిన్నగా రాలుతున్నాయి, అందుకే కొంగలు వస్తున్నాయి. మీకు చూపెడతా ఆ కొంగల్ని కూడా. ఇటు స్ప్రే చేస్తూనే ఉన్నాం, అటు కొంగలు వచ్చి ఆ పురుగులను తింటానే తింటనే కానీ పొలాన్ని ఘోరంగా దొక్కుతున్నాయి. ఏం చేస్తాం, ఒక్కరిని కొద్దిసేపు కొట్టినాం, తర్వాత బ్యాచ్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఇది ముచ్చట. మీకు కనుక ఈ వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching.